STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తుల సందడి నెలకొంది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారి దర్శనార్థం భారీగా తరలివచ్చారు. ప్రభాత వేళల్లో మహారుద్రాభిషేకం, సామూహిక అభిషేక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ అధ్యక్షతన కార్తీక మాస ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించాం. దీపాలను వెలిగించేందుకు ప్రత్యేక మండపం ఏర్పాటు చేశాం. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాం అని తెలిపారు. అలాగే ఆలయ అర్చకులు ప్రహ్లాద మాట్లాడుతూ ఈ రోజు స్వామివారికి మహారుద్రాభిషేకం నిర్వహించాం. కార్తీక మాసం పొడవునా ప్రతిరోజు స్వామివారి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు పాల్గొని స్వామివారి కృపను పాత్రులు కావాలి అని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మల్లె శ్రీనివాస్, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం చేసుకున్నారు.
శివాయ సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఇది. బీరంగూడ గుట్ట అమీన్పురం మండలంలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి భవ్యమైన క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో కార్తీక మాసంలో భాగంగా ఈరోజు మొదటి సోమవారము విశేషమైనటువంటి భక్తులతో, దీపారాధనలతో, అర్చనలతో, అభిషేకాలతో దేదీప్యమానముగా విరాజిల్లుతూ ఉన్నటువంటి దేవాలయం ఇది. ఈ రోజున ఉదయం 4 గంటలకే భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసినారు. 4 గంటల నుండి అభిషేక కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. చాలా జనం విచ్చేశారు, భక్తులు వచ్చేసినారు. ఈ రోజున స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు అధిక సంఖ్యలో జరిగినాయి. అంతేకాకుండా ప్రతి సోమవారం నాడు దినదినాభివృద్ధిలో భాగంగా బీరంగూడ గుట్టలో దినదినాభివృద్ధిలో భాగంగా అధిక సంఖ్యలో విచ్చేసి భక్తులు దీపారాధన చేసుకుంటూ, అలాగే కార్తీక సోమవారం నాడు, అలాగే మాస శివరాత్రి నాడు, అలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క కార్యక్రమాలు, విశేష కార్యక్రమాలను ఏర్పాటు చేసినాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ శాఖ పరంగా మా శశిధర్ గుప్తా ఈవో గారు, అలాగే పాలక మండలిలో భాగంగా మా పాలక మండలి సభ్యులు, ముఖ్యంగా చైర్మన్ గారు సుధాకర్ యాదవ్ గారు, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు, అందరి యొక్క ఆలోచన మేరకు కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని వైభవోపేతంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి సన్నిధిలో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే లక్ష బిల్వార్చన, లక్ష పుష్పార్చన, పరమేశ్వర పార్వతీ కళ్యాణోత్సవం, ఇలా ఒకటి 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 కార్యక్రమాలు ఒక్కొక్క రోజులో ఏర్పాటు చేసుకున్నాం. కార్తీకం అంటేనే మంగళప్రదమై, శుభంకరమై, ఆనందకరమై ఎంతో విరాజిల్లుతూ ఉంది ఈ దేవాలయం. ఎక్కడ చూసినా ఓం నమ శివాయ, ఎక్కడ చూసినా హరహర మహాదేవ అని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూనే ఉన్నారు భక్తులు నిరంతరం. కనుక అధిక సంఖ్యలో విచ్చేసి ఆ పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులై భ్రమరాంబ మల్లికార్జున స్వామి అనుగ్రహాన్ని పొందాలని భక్తులందరికీ దేవస్థానం పక్షంగా, అర్చకలోకం పక్షంగా మేమందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం, శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అందరూ అధిక సంఖ్యలో ఇచ్చేసి మీరు ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించి, పూజించి, ఆరాధించి, అభిషేకించి కృతార్థులు అవ్వాలని కోరుతూ ఉన్నాం. శుభం భూయాత్, శుభం భూయాత్.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క కార్తీక మాసం మొదటి సోమవారం రోజు మరి ఉదయం 4 గంటల నుంచే ఈరోజు అభిషేకాలు మొదలవడం జరిగింది. ఉదయం నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మరి 90 మంది అభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా మనకు 1 గంట వరకు ఈ అభిషేకాలు కంటిన్యూ ఉంటాయి. మరి ఈ క్యూ లైన్లు కూడా ఉదయం 4 గంటల నుంచే క్యూ లైన్ భక్తులతోటి ఫుల్ కిక్కిరిసిపోయి క్యూ లైన్ నడుస్తుంది. మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ మరి మొదటి సోమవారం కాబట్టి మేము భక్తులకు ఈ యొక్క కార్యక్రమాలలో క్యూ లైన్లో వారికి తడకల పందిరి కానీ, క్యూ లైన్లు కానీ, వారికి క్యూ లైన్లో ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ, మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మరి 2 రోజుల నుంచి కార్యక్రమాలన్నీ విరివిరిగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అన్ని విధాలుగా మరి క్యూ లైన్లో ఉన్నవారు కానీ, అభిషేకంలో ఉన్నవారు కానీ, అర్చనలు చేసుకునేవారు కానీ అందరికీ మా యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో అందరం కమిటీ మెంబర్స్ ఉండి మరి భక్తులకు దర్శన భాగ్యము తొందరగా జరగాలని, తొందరగా చేసుకోవడం కోసము మీ ఏర్పాట్లన్నీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను.